నువ్వు ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు ఆగు ఆగు.
ఎవరు తీసుకొస్తా, ఎవరు తీసుకొస్తా? వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో. నా కోపం వస్తే మంచిదాని కాదు, నా కోపం వస్తే మంచిదాని కాదు, మంచిదాని కాదు. రే నాకేం పని? రే నిన్ను కూడా కొడతారా, నిన్ను కూడా కొడతా. నాకేం పని? రే నిన్ను కూడా కొడతారా, నిన్ను కూడా కొడతా.
నువ్వు లుంగి ఎవరు తీసావా?
వాడు తిట్టే, వాడు తిట్టే.
నువ్వు లుంగి ఎవరు తీసావా? ఎవరు తీసా నువ్వు?
రెండోసారి నా దగ్గరకు రాకుండా, రెండోసారి నా దగ్గరకు రాకుండా.
ఎవరు తీసా నువ్వు? నువ్వు ఆయన లుంగి ఎవరు తీసుకొట్టావా? నువ్వు పైకి లేమ్మా, మాట చదువు. నువ్వు కలుపులు తీసుకుంటావేంది?
ఏంటి పైకిలే అంటావు, పైకిలే అంటావేంటి?
కలుపులు తీసుకుంటావేంది? ఆ పెద్ద మనిషి వాడు ఊరిని పెట్టి వెళ్ళిపోయాడు.
అదే ఊరు వదిలిపెట్టిపోతే పోమను.
ఎందుకు పోతాడు? నువ్వు కాదు, లుంగి ఎవడు తీసింది?
ఎత్తా కూడా,
ఎందుకు కూడా తీసి నువ్వు లుంగి ఎందుకు కూడా తీస్తా?
ఎప్పుడు తెస్తా కూడా లుంగి. నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు మీరు? ఏ పని దేనికి వస్తున్నారు?
ఏం పని? ఇప్పుడు వాడు పెళ్ళం వెళ్ళిపోయింది ఇంటికి, అర్థమైందా?
వెళ్ళిపోతు పోని పోని.
వాడు చెప్పేది నువ్వు లుంగి ఎవడు తీసావా?
వాడు తిట్టే, వాడు తిట్టే.
నువ్వు లుంగి ఎవడు తీసావా? ఆ ఊర్లో పెద్ద మనిషి నన్ను వెళ్ళేసారా? అర్థమైందా?
ఏ వేసుకొని ఏలే పోతే పోని.
వాడు ఇప్పుడు ఊరిని పెట్టి వెళ్ళిపోయాడు, దానికి కారణం నువ్వే, నువ్వే కారణం.
నేను కారణం కాదు, నేను రాను, నేను రాను, మాకు సంబంధం లేదు.
వాళ్ళు వచ్చి నా ఇంటి మీద పడ్డారు, నువ్వు వచ్చి సమాధానం చెప్పు.
అది మీ ఇంటి మీదకి వచ్చినా కూడా ఏడకి వచ్చినా కూడా నేను మాత్రం రాను, రాను.
ఎందుకు రావు?
ఎందుకు వస్తున్నారు?
నువ్వు లుంగి ఎందుకు కూడా తీసా?
ఎప్పుడు చెప్తా కూడా మాట్లాడతాం కాదు.
అవును, మాట్లాడొచ్చుగా.
ఎవడైనా సరే నా కాడికి వస్తే ఎప్పుడు చెప్తాను, కొడతా కూడా, తిడతా.
ఏందమ్మా నువ్వు కొట్టేది?
రావద్దు నా దగ్గరికి ఎవడు కూడా.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన సమాధానం చెబుతురా ఇంటికి పా.
ఎవరు ఆడెవడో రామా నా ముందుకే, ఆడెవడో రామా నా ముందుకే.
ఎవడో రావడం కాదమ్మా, అలా ఆవిడ ఇగో అలా ఊరోళ్ళందరూ వచ్చారు,
నా దగ్గరికి నాకేం పని, నాకేం పని? వస్తే అయినా కూడా నేను వెళ్ళను నా దగ్గరికి. ఆడెవడో నాకు ముందు మరి రామను.
నాకు అమ్మే పడ్డారు వచ్చి.
ఓ పడితే ఏం చేయమంట?
నువ్వు వచ్చి సమాధానం చెప్పు.
నా సమాధానం చెప్పను.
నువ్వు చెట్లో కలుపు తీసుకోవడం కాదు.
తీసుకుంటా కూడా ఏదైనా నా కాడికి రావద్దు అంటున్నా.
ఇప్పుడు ఆడు వెళ్ళిపోయాడు, ఆడి పెళ్ళం వెళ్ళిపోయింది.
ఎందుకు వస్తున్నారు నా కాడికి? వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నా కాడికి? ఎన్నాళ్ళు అవుతుంది?
నీ ఇప్పుడు ఎతకాలి కదా, ఎప్పుడో వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఎందుకు వస్తున్నారు? ఎప్పుడు వెళ్ళిపోయినా కూడా ఆడు ఏలేసాడు, ఎవడు వేసాడు, ఆడు ఏలేసాడు, ఎవడు వేసాడు, మాకు సంబంధం లేదు అబ్బాయి.
నువ్వు లుంగి ఎందుకు కూడా తీసా?
ఓడితెత్తా కూడా.
ఎందుకు కూడా తీసా నువ్వు?
ఎవరు నా కాడికి వచ్చేందుకు వాళ్ళు చేస్తున్నారు? నేను చేతిలో పని చేసుకుంటుంటే
అవునమ్మా, నీకు మజ్జిగ ఇచ్చిన పాపానికి వాళ్ళు లుంగి ఎవడు తీసి వాడు కాపురం చేద్దా?
ఓడితెత్తా కూడా. పోతే పని కాపురవా కాదు, పోతే పని.
ఇద్దరు పిల్లలు, నువ్వు సాగుతావా?
ఎవరు నాకేం పని?
నువ్వు సాగుతావా?
ఆడి పిల్లల్ని ఎందుకు తాగుతాను నేను? నా ఏం ఎందుకు తాగాలి అసలు?
మర్రా రా, వచ్చురా, వాళ్ళ సమాధానం చెప్పొచ్చి.
ఎవరు నాకేం పని? ఆడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం నేను రాను.
మర్యాద చదువుతున్నా నీకు నేను. నువ్వు ఎందుకు
ఆడెవడో నా కాడికి రామాను, నేను ఆడి దగ్గర పోయేది అంతే.
సరే వాళ్ళ కాపురం బాగు చేయొద్దు నువ్వు.
ఎవరు నాకే పని? నేను ఎందుకు బాగు చేస్తాను కాపురం?
ఇప్పుడు ఆడు వెళ్ళిపోయాడుగా,
నా కాడికి వచ్చాడు, వాళ్ళు నువ్వు ఎప్పుడు ఇస్తే మరి రెండోసారి నా దగ్గరకు రాకుండా, రెండోసారి నా దగ్గరకు రాకుండా, రెండోసారి నా దగ్గరికి రాకుండా ఓడి తెస్తా కూడా.
ఎందుకు కూడా తీసా నువ్వు? కూడా తీసా నువ్వు? ఏంది? ఎవడో లుంగి ఎవడు తీస్తారా? ఎందుకు కూడా తీస్తారు?
నిన్ను కూడా కొట్టాలని చేసుకున్నావు సార్లని.
కాదు, మాట చెప్పేది నువ్వు.
ఊరికి నా కొడుకు నాడా లంచ కొడుకుని తీసుకొచ్చావు, ఎవడో రకరకాల వాళ్ళు తీసుకొస్తున్నావు.
తిట్టు సార్లు తిట్టొద్దు నువ్వు, అర్థమైందా?
తిడతా కూడా, తిడతా.
ఇగో నువ్వు ఇప్పుడు లుంగి ఓడ తీయడం వల్ల ఆడ కాపురం పోయింది. అలా ఆవిడేమని తెలుసా?
ఎవరు ఏమన్నది?
ఆమె ఎవరు ఓడ తీస్తారు కదా, నువ్వు ఎవరు ఓడ తీస్తానికి?
ఎవరన్నా చేలకి ఎందుకు రావాలాడు? ఎందుకు రావాలా?
ఇప్పుడు ఆమె పొరుగు నష్టం దావా వేస్తుంది నీ మీద.
ఎవరు ఏమను అది అవుతా అడెవడు నాకేం పని?
2 లక్షల రూపాయలు కడతావు నువ్వా?
లచ్చలు కట్టాల్సిన అవసరమా?
లుంగి ఎందుకు ఓడ తీసావు నువ్వు?
నా కాడికి ఎందుకు రావాలా?
అప్పుడు ఆ డైరీ లేకపోతే పరిస్థితి ఏంది?
జనాలు చూసి చిగ్గుపడతారు, జనాలు చూసి చిగ్గుపడతారు.
నువ్వు
నాకే పని ఆ దగ్గర రావాల్సిన అవసరమా?
వాడి దగ్గర కాదు, నీ వల్లే కాపురం పోయింది.
ఏ నా వల్ల కాపురం పోతే నేనేమన్నా వచ్చి అని చేయమంటావా?
వాళ్ళు మొత్తం తీసుకొచ్చి మీ ఇంటికి పెడతా కానీ నువ్వు పోసి ఎత్తుకెళ్ళి.
నాకేం పని?
నీకే
మా వాళ్ళతో కష్టం, వాడినే పోషించేది ఆ తల్లి పిల్లల్ని.
మర్యాద చదువుతున్నా నీకు అర్థమైందా?
నాకేం పని?
పద్ధతిగా మాట్లాడుతున్నా నేను.
ఏ పద్ధతి మాట్లాడేది?
నీ వల్ల ఆగు, నలుగురు జీవితం నాశనం అవుతుంది నీ వల్ల.
వచ్చి అన్నాళ్ళు అవుతుంది నా దగ్గరికి. ఎందుకు ఎన్నాళ్ళు అవుతుంది నా కాడికి వచ్చి? మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు?
నీ కాడికి వచ్చా సరే మేము వచ్చాంగా, ఎందుకు వస్తావు? వెళ్ళిపోయాడుగా నీ వల్ల.
వెళ్ళిపోతే వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకు వచ్చావు ఇప్పుడు?
సరే ఒక కాపురం సరే ఒక కాపురం నాశనం అయిపోతే నీకు ఇష్టమా?
నీకేం పని? ఎవరు ఎందుకు రావాలి నా దగ్గర కాడు?
నీకు ఎందుకు రావాలేంది?
దేనికి రావాలా?
అవునమ్మా, పెద్ద రకం తీసుకొచ్చి పెద్ద మనిషిని మా ఊరు పెద్దనే, మా ఊరు పెద్దనే.
ఏ పెద్ద మనిషి? పెద్ద మనుషులు. ఏ పెద్ద మనిషి? పెద్ద మనుషులు.
అవును, నువ్వు మజ్జిగ తాగితే ఏమైంది నీకు?
ఏ మజ్జిగ తాగేది?
మజ్జిగ తాగితే ఏమైంది?
మజ్జిగ ఇచ్చే నాకు ఇది చేసావు నువ్వు.
ఏం చేయలే నిన్ను కాదు మా సారం
వాళ్ళని తీసుకొచ్చి నువ్వు నన్ను మోసం చేసావు నువ్వు. ఎందుకు చెప్పి నాతో మాట్లాడేది నా మనవకాన? నువ్వు ఎల్లు దెంగు నువ్వు.
ఇగో ఇవన్నీ కాదు, వాడి జీవితం నాశనం అయితే.
ఎవడు జీవితం నువ్వు చేసుకో వెళ్ళి. నా జీవితం బాగు చేయిపో.
ఇప్పుడు నువ్వు అసలు లుంగి ఎందుకు లాగా?
ఎవరు ఎవరు?
నువ్వు పంచేది బా అడుగుతున్నారా?
నాకేం పని? నాకేం పని? నాకేం పని? రేయ్ నిన్ను కూడా కొడతారా? నిన్ను కూడా కొడతా. నాకేం పని? రేయ్ నిన్ను కూడా కొడతారా? నిన్ను కూడా కొడతా. నా కాడికి వచ్చి నిన్ను కూడా దంతా.
ఎట్ట కొట్టేగా ఆడు పోయింది కాదు.
ప్రతి ఓని తీసుకొస్తున్నావు లంచ కొడకల్లారా?
లుంగు ఎవడు తీసి తరుగుకున్నవాడు ఆడేమన్నారు? పెద్ద మనుషులు ఏమన్నారు?
కాదు, ప్రతి ఓని తీసుకొస్తాను నా దగ్గరికి. నీకేం పని?
ప్రతి వాళ్ళు కాదు, మీ ఇంటికి తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళందరినీ, వాళ్ళ పిల్లాన్ని, వాళ్ళ అత్తని, వాళ్ళ మామని అందరూ వస్తారు మీ ఇంటికి.
ఎవడు ఎవడో తీసుకురా మా ఇంటికి? కాదు, ఆడి పిల్లల్ని ఎవడు తీసుకొస్తావు? ఆడి పిల్లల్ని, ఆడి పిల్లల్ని ఎవడు తీసుకొస్తావు?
వాళ్ళ మామ చేతిలో నువ్వు వాళ్ళ మామ, వాళ్ళ అమ్మ మొగుడా?
తీసుకురా వాళ్ళ అమ్మ మొగుడిని ఎవడు తీసుకొస్తావా? ఎవడు తీసుకొస్తావు? తీసుకురా.
అసలు వాళ్ళ మామ చేతిలో బతుకుతావు నువ్వా?
ఏ ఎవడు ఎవడు గుద్ద బాగా కొడతా ఉన్నాయినా సరే ఎవడైనా సరే నా ఇంటి ముందుకు వచ్చి మాట్లాడితే రాళ్ళు కూడా పెడతా ఒక్కొక్క లంచ కొడుకు, రాళ్ళు కూడా పెడతా ఒక్కొక్క లంచ కొడుకుని.
వాళ్ళ మామ చేతిలో బతుకుతావా? వాళ్ళ మామను కొడతావు నువ్వా? ఇగో నువ్వు మర్యాద మాట్లాడు ఫస్ట్, అర్థమైందా?
ఒక్కొక్క లంచ కొడుకు రాళ్ళు కొడతా.
నువ్వు రాళ్ళు కొట్టద్దు ఏం కొట్టద్దు, కానీ ముందు సమాధానం చెబుతు ఫస్ట్.
చెబుతున్నా. ఎవరికి నేను సమాధానం చెప్పేది?
నువ్వు రామ తల్లిని దండం పెడతా.
ఏంద్రా సమాధానం చెప్పేది? ఎవరికి?
ఇప్పుడు నాకు అమ్మే పడ్డారు చంద్రం.
ఎవరికి సమాధానం? నువ్వెందుకు చేసుకొస్తున్నా? ప్రతి లంచ కొడుకు లంచ కొడుక ఏరే బుడబుక్కల లంచ కొడక.
సరే నేను బుడబుక్కలోనేగా, నేను బుడబుక్కలోనే.
ఎవడు రా నువ్వు?
సరే నువ్వు రా.
పనికి మళ్ళీ ఎదవా కాగితాలు ఏరుకునేవాడా?
ఇగో నువ్వు మర్యాద మాట్లాడు, మర్యాద మాట్లాడు.
రే బండోళ్ళలాగా పెట్లు పట్టేవాళ్ళు లాగుంటావు నువ్వు, బండోడ.
నేనా? సరే
పెట్లు పట్టుకునే వాళ్ళు లాగుంటావు రా నువ్వు, బండ లంచ కొడక.
నేను పెట్టలు పట్టేవాడినే. ఆడ కాపురం నాశనం అయిపోతే నువ్వు ఇస్తావా చెప్పు?
ఎవడురా ఎవడు కాపురం నాశనం కాదు, నా కాడికి వచ్చేనే వాడు ఆగం చేసింది.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, కట్నం ఇస్తావు నువ్వు డబ్బులు?
ఏంది ఆడికి ఆడికిచ్చేది కట్నం నేనా? ఏంది ఆడికి ఆడికిచ్చేది కట్నం నేనా? దగ్గర నువ్వు వెళ్ళిపో, నా దగ్గర రావద్దు, ఆడు ఎవడిని తీసుకురావద్దు, వాడు కనుక రాపోయేది ఏంటి?
నువ్వు రామ్మ మాట చదువుతానికి నువ్వు నువ్వు రాపా వెళ్దాంపా.
నాకే పని? ఎవడు కూడా సమాధానం చెప్పను.
నీ ఇంటి మీద తీసుకొస్తా పాలు.
ఎవరు తీసుకురావాడు ఏమన్నా రాళ్ళు కూడా పెట్టే ఒక్కొక్కడిని ఒక్కొక్కరు రాళ్ళు కొడతా పట్టుకుని.
ఎందుకు వస్తారు రా, మరి వెళ్దాం రా. నువ్వు రాళ్ళు కొట్టద్దు ఏమద్దు, కానీ నువ్వు వాడిని ఎత్తుకుదాంపా.
ఎవడైనా సరే ఎవడురా ఎత్తాడు? నాకే పని?
నువ్వు లుంగి ఎందుకు లాగా?
నా కాడికి వస్తావు.
లుంగి ఎందుకు లాగా చెప్పు.
ఎవడైనా లాగుతా నా కాడికి వచ్చే నా పొలం మేము పని చేసుకుంటున్నా.
సరే ఆడి పిల్లని సమాధానం చెప్పు వచ్చి.
దేనికి రావాలా చెప్పు?
ఎందుకు వస్తావేందమ్మా?
ఆడెవడో పెద్ద మనిషికి ఆడ పిల్లలు తల్లి రోజులు వేసి వెళ్ళిపోయాడు, నువ్వు చేసి నాగానికి అని చెప్పని అంటున్నావా? నా కాడికి ఎందుకు రావాలి ఎవడైనా సరే? నా కాడికి ఎందుకు రావాలి ఎవడైనా సరే?
నీ కాడికి ఎందుకు రాలేదమ్మా? నువ్వు మర్యాదకు వచ్చి నువ్వు ఇప్పుడు సమాధానం చెప్పాలి చదువుతున్నా.
దేనికి వస్తున్నారు మీరు? నేను ఎవరు చెప్పను సమాధానం, నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు సమాధానం చెప్పవా? ఎందుకు చెప్పవు నువ్వు సమాధానం?
నేను చెప్పను. రే నా కోపం వస్తే మంచిదాని కాదు.
నువ్వు నువ్వు నన్ను
నా కోపం వస్తే మంచిదాని కాదు, మంచిదాని కాదు. రే నా కోపం వస్తే బీపీ లేచిందా?
ఇప్పుడు నేను చదువుతున్నా, మా ఊరోళ్ళు మొత్తం వస్తారు నీ మీదకి.
కాదు, నా కోపం వస్తే మాత్రం ఊరుకోను. ఏం చేసావు నువ్వు?
పంచాయతీలో పెట్టి చదువుతున్నా, అర్థమైందా?
నువ్వు వెళ్ళిపోతున్నా, నా దగ్గర రావద్దు.
సరే నేను వెళ్తా కానీ నువ్వు రా.
నేను నాకే పని, నాకే పని, నాకే పని.
నువ్వు రామ్మా, ముందు మర్యాద చదువుతా నీకా.
అసలు నేను ఆడింటికి వెళ్ళి నేను సమాధానం చెప్పేది అంటే, అసలు నేను ఆడింటికి వెళ్ళి నేను సమాధానం చెప్పేది అంటే నాకే పని.
ఎవడింటికి వెళ్ళి చదువుతా?
ఎవరు ఎవడైనా సరే నా దగ్గరికి రావద్దు, ఎవడు కూడా సరే రావద్దు.
ఆడి పెళ్ళం వచ్చింది మీ ఇంటికి, మీ ఇంటికి వచ్చింది బా. నువ్వు రావా? నువ్వు కలుపు తీయొద్దు అయితే పా, కలుపు తీయకూడదు పా, ఇంటికి బా.
అరే నా పని నా చేల పని చేసుకో, నువ్వెవడు చేస్తానికే? నువ్వెవడు దొంగ నా మనవడా?
నువ్వెవడు అంటే మరి ఆడి కాపురం నాశనం అయిపోయింది నీ వల్ల.
నాశనం అయింది ఏంటి?
వాడు వెళ్ళిపోయాడు, ఆడి పెళ్ళాన్ని పోషించి దేవుడు ఎవడు పోషిస్తారు?
వెళ్ళిపోతే ఎవరు? నువ్వు తీసుకొచ్చావు, తప్పు నీది, తప్పు నీది.
నేను రాలా, ఏమైందని నన్ను అడిగారు.
నన్ను ఆ కాడ తీసుకురావడం తప్పు నీది.
ఏందది? నువ్వు నేను లుంగి ఎవడు తీసాను, నువ్వు కూడా తీసావా?
ఎవరు నా కాడికి ఎందుకు తీసుకొచ్చావు? వాడు నాకు చెప్పేది ఏంటి?
అసలు తీసుకొచ్చి నువ్వు వచ్చి సమాధానం చెప్తావా లేకపోతే ఎందుకు చెప్పవు నువ్వు?
నేను చెప్పను, నాకు నేను చెప్పను, నేను చెప్పను సమాధానం.
నువ్వు సమాధానం చెప్పాలి.
నువ్వు తీసుకొచ్చావు వాడిని, నువ్వే తీసుకొచ్చావు.
నేను తీసుకొచ్చి, అవునమ్మా నాకు అన్యాయం జరిగింది తీసుకొచ్చాను, నువ్వు లుంగి ఎందుకు కూడా తీసావు?
తీసుకొస్తే వాడు తెస్తావు మరి నాకు చెప్పేది ఏంటి?
సరే ఆడి పిల్లలని సమాధానం చెప్పు.
వాడు నాకు చెప్పేది ఏంటి?
ఆడు సిగ్గుతో వెళ్ళిపోయాడు ఇంటికి, ఊరు వెళ్ళి.
సిగ్గుతో వెళ్ళిపోయి దెంగమాను, సిగ్గుతో వెళ్ళిపోయి దెంగమాను.
ఆడు సిగ్గుతో వెళ్ళిపోయాడు ఇంటికి, ఊరు వెళ్ళి.
నేను ఆడి నా కాడకు ఆడి దగ్గరికి వెళ్ళి నేను చెప్పేది ఏంటి?
సరే వాళ్ళ మామూలు వచ్చారా?
ఎవరు ఏమా వాళ్ళు వచ్చారు?
నువ్వేందమ్మా ఎదురు మాట్లాడుతున్నావు? సమాధానం ఎందుకు చెబుతున్నామ్మా?
వస్తే నువ్వు చెప్పు సమాధానము, నాకు అవసరం లేదు.
అవునమ్మా, నా కాదు, పెద్దరకం ఆలోచించి నా మీకు వచ్చారుగా.
ఏ పెద్దరికం కాదు, ఏ పెద్దరికం కాదు చేయమంటావు?
నువ్వు వస్తా రావా?
నువ్వు ఎంతసేపు మాట్లాడు నువ్వు?
వస్తావా రావా చెప్పు.
నేను రాను.
రావా? సరే మీ ఊరు పంచాయతీ మీ ఊరు
దెంగ రేయ్ నువ్వు దెంగు, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో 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 నువ్వు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోవాలా?
నువ్వు ఆగమ్మ తల్లి, నువ్వు ఏ చేస్తావు ఏంది నాకు అర్థం కాదు.
నీకు మాత్రం ఈ కర్ర నా కర్రలు తీసుకుని రాళ్ళు కొడిపోయి లంచ కొడక. వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో.
నువ్వై మాకు చెబుతున్నా, నా మీద వేయద్దు. అరే
తీసుకురా మేము మొగుడు పోయి వెళ్ళ వెళ్ళు వెళ్ళరా వెళ్ళరా. ఏదో లంచ కొడక, ఏదో నా మనవడు నువ్వు చేసి లంచ కొడక.
నువ్వు ఇనమ్మా చెప్పేది, నువ్వు చెప్పేది వినవా?
రేయ్ దెంగేసే నువ్వు, దెంగేయ్, వెళ్ళిపో నువ్వు.
సరే మాట చెబుతురా, మాట చెబుతురా వాళ్ళకి.
ఏదో చెప్పేది ఎవరికే, ఎవరికే చెప్పేది?
అరే సరే పంచాయతీలోకి వస్తావా?
వెళ్ళిపో. ఎవరు నాకే పని పంచాయతీలోకి వచ్చేది, నాకు అవసరం లేదు.
పెద్ద మనుషులతో మాట్లాడు, మాట్లాడు పెద్ద మనుషులు. ఎందుకు అవసరం లేదు నీకు అసలు?
అంటే నేను ఎవడు చెప్పను, నా కాడికి ఎవడు తీసుకురావద్దు.
కాదు, వాడు వెళ్ళిపోయాడు, మరి వెళ్ళిపోతే పరిస్థితి ఎవరు?
వెళ్ళిపోతే ఎవరు నువ్వు పోషించుకో, నువ్వు తీసుకొచ్చావాడిని, నువ్వే తీసుకొచ్చావాడిని.
వాళ్ళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? నేను ఎందుకు పోషిస్తాను? నువ్వు లుంగి ఎవరు తిస్తే?
ఏదో లంచ కొడుతుంది, నువ్వే తీసుకొచ్చావురా.
సరే నేను తీసుకొచ్చానమ్మా, నువ్వు లుంగి ఎందుకు కూడా చెప్పు నాకు.
ఎవరు నాకు చెప్పేది సమాధానం వచ్చింది లంచ కొడుకు.
నువ్వు పద వెళ్దాంపా, నువ్వు వెళ్దాం పదమ్మా.
రే నా మెంటలు తెప్పి మాక, నా బీపీ పెరిగితే మంచిదాని కాదు, నా బీపీ పెరిగితే మంచిదాని కాదు.
ఎందుకు?
పట్టుకుని చెబుతున్నా.
సరే కొడుకు ఆడకాడకు మాట చెప్పు.
రే నాకు చెప్పరు ఎవడు రూపాయి ఏదో చెప్పు, నాకు పంపేసుకొని నువ్వు వచ్చేది అంటే ఎవరు తీసుకొస్తావురా?
నా కొంపే పడుతుంది, నీకు అర్థం కావట్లా.
వెళ్ళిపో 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 నువ్వు.
వాళ్ళు నా కొంపే పడ్డారు చదువుతున్నాయికా
రే వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు, నా దగ్గరికి రావాక.
నేనా? సరే నువ్వు ఎట్లా, నువ్వు చెట్లో కలిపెడతా, పని చేసుకోవడం కాదు, నువ్వు ముందు వచ్చి సమాధానం చెప్పు.
నువ్వు పని చేసుకో నీవా? ఎవరికి నేను ఎవరికి చెప్పను సమాధానం?
నువ్వు పెద్దరికం గౌరవిస్తున్నా నేను.
రే నీ సమాధానం మర్యాద చెబుతున్నా నేను.
నాకు నిన్ను పెద్దదాని గౌరవిస్తున్నాక నువ్వు రావా?
దేని గౌరవం మళ్ళీ వచ్చేవిందిరా?
రావుగా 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 రావుగా, సమాధానం చెప్పవా?
ఎవరు? నేను రాను, నేను చెప్పను పో.
సరే మీ ఇంటికి పోలీసులు తీసుకొచ్చింది ఎవరని చెప్పేస్తా.
ఎవరు తీసుకురా పోరే.
ఎవరు తీసుకొస్తా?
తీసుకొస్తా నాకు నేను.
ఎవరు తీసుకొస్తా?
పోలీసులు తీసుకొచ్చి వ్యవహారం చేయకు.
ఏయ్,
నువ్వు ఆగు ఆగు ఆగు.
ఎవరు తీసుకొస్తా?
నువ్వు ఆగు ఆగు ఆగు.
ఎవరు తీసుకొస్తా? ఎవరు తీసుకొస్తావు నువ్వా?
నువ్వు ఎందుకు కొడుతున్నా?
ఎవరు తీసుకొస్తా?
ఎందుకు నువ్వు నీకేం నీకు ఏం అవసరం నేను నన్ను కొడతానికి?
మెంటలు రేపెత్తున్నారు ఏంది లంచ కొడతలారా? నా కాడికి వచ్చి ఎవరైనా కొడతా.
వాడిని ఎట్లా కొట్టావా? కాదు, ఎందుకు కొడతా? మజ్జిగ ఇస్తే కొడతా.
నా కాడికి వస్తే ఎవడైనా సరే ఒకసారి మోసపోయా నేను,
నీకు ఈ మజ్జిగ ఇచ్చింది మేము.
మజాక్ చేస్తున్నావు?
పొద్దాకెందుకు మోసపోతాను రా? ప్రతి వాడిని వేసుకొస్తావా?
అవునమ్మా, నీకు మజ్జిగ ఇచ్చింది మేము.
ప్రతి వాడు ఎవరు? నేను మనిషిని కాలేదురా, నేను మనిషిని కాలా.
ఆ? సరేలే, మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్పమంటే చెప్పు ఆయనకి. ఆగు. ఆ? వాళ్ళకి ఏం చెప్పమంట నేను?
వెళ్ళిపో వెళ్ళిపో.
వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పు నువ్వు.
ఎవరు నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
ఆ? సరే, నాకెందుకు, నేను పెద్ద పెద్ద మనుషుల్లో పెడతా నువ్వు.
వెళ్ళిపో వెళ్ళిపో.